ఈ జగన్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ భయానికి లోనవుతున్నారు, ఒక అభద్రతా భావానికి గురవుతున్నారు. ప్రజలందరూ ఈ వైసీపీ శ్రేణుల వల్ల ఎక్కడ వారి అక్కడ అవమానాలు ఎదుర్కోలేక ఈ ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వలస వెళుతున్నారు. ఈ జగన్ ప్రభుత్వంలో ఉన్న వైసీపీ నేతలకు ప్రజలంటే భయం లేదు, గౌరవం లేదు, విలువ లేదు, మర్యాద లేదు. కాబట్టి ప్రజలందరూ గ్రహించుకోవాలి. రేపు జరగబోయే ఎన్నికల్లో మరలా అటువంటి పొరపాటు జరగనీయకుండా మీరందరూ గ్రహించుకోవాలి. ఎవరైతే మనకు సంకెళ్ళు వేసి బంధించారో వారు ఎన్నడూ మన సంకెళ్లను విప్పదీయలేరు. మనమే బలం పెంచుకొని, సత్తా పెంచుకొని ఈ సంకెళ్లను తుక్కు తుక్కుగా చేసి సంపూర్ణమైన స్వేచ్ఛను మనం పొందాలి. మనం గౌరవం, మన విలువ, మన స్వేచ్ఛ, మన మర్యాద మనం వేసే ఓటులోనే ఉంటుందని అంబేద్కర్ చెప్పిన మాటలు మనందరం గ్రహించుకోవాలి. రేపు తెలుగుదేశం పార్టీ బలపరిచిన ఎంపీ శ్రీకృష్ణ దేవరాయల వారికి, ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై భీమ్.